అల్లుడు లేకపోతే ఇంకెవడో కొండలరావు గాడు వాడి పేరు మీద ఈ పేరు మీద మనం ఉక్కే దొబ్బుకుపోవాలని చూసిర్రు. వాళ్ళు వచ్చి ఇవాళ బజార్ల మీద నాట్యం ఆడుతున్నారు. వాళ్ళ షో చూస్తుంటే సిగ్గుపడాల్సి వస్తుంది, సిగ్గుపడొస్తుంది. అయితే మనం ఏం అనొద్దు వాళ్ళని, ఎందుకంటే ఈ భోగం మేళాలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి, మనం పట్టించుకోవద్దు వాటిని. అవన్నీ వస్తాయి, వస్తుంటారు, పోతుంటారు. మనం మన పని మనం చేసుకుంటా పోవాలా. ఎవరైతే ఈ రాష్ట్రాన్ని పట్టి పీడించిన కడప పరిపాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పీడ పోయిందని చెప్పి అనుకుంటే మళ్ళా తయారయ్యారు. ఒకవేళ అన్నతోనే ఏదైనా పంచాయతీ ఉంటే ఆంధ్రలో చూసుకోవాలి, తెలంగాణలో ఏం బిక్తుందా వచ్చి నాకు అర్థమే కాలే. నిన్న వచ్చి కైం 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 అని చెప్పి నన్ను ఏదో నాలుగు మాటలు అన్నదంట. నిజంగా చెప్తున్నా, ఇవాళ నువ్వు ఉక్కు దగ్గర నుంచి భూముల దగ్గర నుంచి అడ్డపంచలు వేసుకొని కబ్జాలు పెట్టిన వాళ్ళు అందరూ కూడా వచ్చి మాట్లాడుతున్నారంటే ఎక్కడ పెట్టుకోవాలో తలకాయ అర్థమే కావటం లేదు. నీకు ఏం హక్కు ఉన్నది ఈ భూమి మీద? ఏం పరిపాలన చేసిర్రు? నీ పరిపాలన, నీ అయ్య పరిపాలనలో, నీ అన్న పరిపాలనలో జరిగిన అరాచకాలు ఏంటి? కళ్ళల్లో తూటాలు పేల్చి పరిటాల రవిని చంపిన నా ఘటన ఇంకా మర్చిపోలే. మొద్దు సీన్లు గిద్దు సీన్లు మర్చిపోయినావా మనం? అవన్నీ మర్చిపోయినావా? మొద్దు సీన్లను ఏమన్నా చంపినోడు మొద్దు సీన్ గాని కూడా చంపిర్రు జైల్లో పెట్టి. ఏమో వీళ్ళు అరాచకాల గురించి మాట్లాడుతున్నా ఇక్కడికి వచ్చి. నిజంగా అరాచకమే తలకాయ దించుకొని పోతుంది సిగ్గుతో వీళ్ళని చూస్తుంటే. అందుకని అయినా సరే మా నాయకులు ఉన్నారు, మా బొమ్మేరు రామూర్తి లాంటి వాళ్ళు, మా రవి లాంటి వాళ్ళు ఉన్నారు, ఈ ఉద్యమకారులు ఉన్నారు. అన్న మేము ఏమైనా చేస్తాం అడ్డం పడతాం అంటే పోని రాబాయ్ పోనీయండి, గాలికి పోయి గాలికి వచ్చేటోళ్ళు వాళ్ళని పట్టించుకుంటారు రాబాయ్, పోవాలా, వాళ్ళు ఏదో వదులుకుంటారు పెళ్ళుకుంటారు పోతూనే ఉండాలా అని చెప్పి అంటాం అనమాట. ప్రజల పట్ల బాధ్యత ఉంటే నువ్వు ఇట్లా కూర్చొని నిలబడి పేదవాళ్ళకి లేదా పని చేసి పెట్టాలా, వాళ్ళకి 10 రూపాయలు ఏమైనా సాయం చేసి పెట్టాలి. ఇవాళ ఆ రకంగా మనం టౌన్ని లేదా మన ఖమ్మాన్ని అభివృద్ధి చేసుకుంటే, ఇంత అభివృద్ధి చేసుకుంటేనంట 4 రోడ్లు వేయంగానే అయిపోయిందా? మంత్రి ఒట్టి పుణ్యానికి దొబ్బిండంటే మరి మీ అన్న లెక్క డబ్బులు ఇచ్చి తీసుకోవాలా మంత్రి పదవి? మా కేసీఆర్ ఒట్టిగానే ఇస్తాడు అట్లా మరి మంత్రి పదవి. మీరేమో డబ్బులు ఇస్తే కానీ మీరు టికెట్లు ఇవ్వరు, డబ్బులు ఇస్తే కానీ మీరు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వరు, డబ్బులు ఇస్తే కానీ మంత్రి పదవులు రావాలి మీ అయ్య దగ్గర నుంచి. మీ అందరికీ అదే అలవాట్లు. కేసీఆర్ అట్లా లేదు, పనిచేసేవాడు నికార్సైనవాడు ఎవడైనా ఉంటే వాడు మంత్రిగా ఒత్తి పుణ్యానికే ఇస్తాడు. నేను అట్లా ఒత్తి పుణ్యానికి మంత్రి అయినందుకు నేను గర్వపడుతున్నాను చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. కానీ ఒత్తి పుణ్యానికి ఎవరు కూడా ప్రజల్లో ఉంటే అవుతారు, ప్రజలు గెలిపిస్తే అవుతారు. 5-5 పార్టీలు కలిసి మన మీద పోటీ చేస్తే 10 మందిలో 9 మంది ఓడిపోతే ఒక్కడ గెలిచిన నేను ఆ రోజున ఒట్టి పుణ్యానికి అవుతాం. సరే రా, నీకు ఒకవేళ దమ్ముంటే రేపు ఒట్టి పుణ్యానికి నువ్వు అవుదు రా, ఖమ్మంలో నా మీద పోటీ చేసి నీకు దమ్ముంటే చూపించు. పాలేరులో పోటీ చేస్తా అంటుంది, ఆడే చూపిస్తాం దమ్ము మేము. రేపు మా టీఆర్ఎస్ దమ్మేందనేది నేను ఇక్కడ పోటీ చేసి కూడా పాలేరు పోయి చూపిస్తాను నా దమ్మేంటనేది. కాబట్టి వదిలేది లేదు ఈ సమైక్య పరిపాలనని. ఏదో తెలంగాణ వచ్చింది 8 ఏళ్ళు అయిపోయింది కదా, మనం ఏదో వదిలేసినాం అని చెప్పి అనుకుంటారు, ఎర్రి కొర్రి తొర్రి కూతలు కూసుకుంటా పోతుర్రు. దానికి.